సభాధ్యక్షులు, గూడూరు పట్టణ అధ్యక్షులు సోదరులు బొమ్మిడి సేనన్న గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సోదరులు శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ఎలసిరి గోపాలరెడ్డి అన్న గారికి, అదేవిధంగా శాసన మండలి సభ్యులు గూడూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి సోదరులు మేరిగి మురళన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులకు, వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు అందరికీ, మహిళలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్సుమాన్ని తెలియజేసుకుంటూ, ఈరోజు పార్టీ సంస్థాగతంగా నిర్మాణం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారానికి తీసుకురావాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలన్న ఉద్దేశంతో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకానన్న తను తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, ప్రతి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నేనుండాను, మీకు ఏ ఏ క్షణంలోనైనా సరే ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా నేను మీ వెంట ఉంటానని చెప్పి చెప్పి మనందరికీ కూడా భరోసా కల్పించడం చాలా సంతోషంగా ఉంది. పెద్దలు చెప్పినట్లుగా మాట్లాడితే కేసు, ఫ్లెక్స్లు కడితే కేసులు అని చెప్పి చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈరోజు మన నియోజకవర్గంలో ఇండస్ట్రీల పేరుతో ఇసుక దోపిడీ చేస్తూ ఉన్నారు. వాటి గురించి ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు. నియోజకవర్గానికి సంబంధించి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రిస్ సిటీ అని చెప్పి చెప్పి మనకి కోట, చిల్లకూరు మండలాల్లో ఒక పెద్ద ఇండస్ట్రియల్ హబ్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడితే, ఆ రోజు మేము అధికారంలో ఉండి కూడా రైతులకి ప్రతి సెంటుకి కూడా డబ్బులు ఇచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మేము ఆ రోజు మాట్లాడటం జరిగింది. కానీ ఈరోజు క్రిస్ సిటీని ఎవరో కాంట్రాక్టర్లు వచ్చి రైతులకి నష్టపరిహారం చెల్లించకుండానే వాళ్ళు వర్క్ చేసుకుని పోతూ ఉంటే మేము హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయినా కూడా రెవెన్యూ పోలీస్ అధికారులు మేము ప్రశ్నించినందుకు మమ్మల్ని అందరినీ కూడా కేసుల్లో పెట్టి ముద్దాయిలను చేసి కోర్టులకి ఇచ్చే పరిస్థితి ఈరోజు జరుగుతూ ఉంది. అన్నా, ఈ ప్రాంతంలో రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ హబ్ కాబోతుంది. దుగరాజపట్నం పోర్టు కావచ్చు, అదేవిధంగా తూపిలిపాడులో కొత్త ఎస్ఈజెడ్ రాబోతా ఉంది.
పేదలకు సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో, ప్రత్యేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు సంబంధించిన భూములకు నష్టపరిహారం చెల్లించకుండానే భూములను దౌర్జన్యంగా లాక్కునే పరిస్థితులు ఈ రోజున్న రెవెన్యూ కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు చేపట్టబోతా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరందరూ కూడా ఒక అడుగు ముందుకేసుకు వచ్చి మాకు అండగా ఉంటామంటే మేమందరం కూడా ఈ రోజున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి అండగా నిలబడి ప్రతి సెంటుకి కూడా ప్రభుత్వం నుంచి వాళ్ళకి నష్టపరిహారం వచ్చే విధంగా మేము ముందుకు నడుస్తామని చెప్పి చెప్పి మీ సభాముఖంగా తెలియజేసుకుంటూ, గత కొద్ది రోజులుగా మేరిగ మురళికి ఆరోగ్యం సరిగా లేనందువల్ల పార్టీకి సంబంధించి అబ్జర్వర్లు కావచ్చు, లేదు ఎవరినైతే ఇక్కడ ఇన్ఛార్జెస్గా ప్రకటించున్నారో వాళ్ళు కూడా కొంచెం పార్టీ యాక్టివిటీస్కి దూరంగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా యాక్టివ్ చేసి ప్రత్యేకించి గూడూరు నియోజకవర్గానికి మీరు శ్రద్ధ చూపిస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేయడం ఖాయం. ఈరోజు ఎవరైతే మాట్లాడుతున్నారో కుక్కలని కావచ్చు, లేకపోతే ఇంకోటని కావచ్చు, ఇంకోటని కావచ్చు, వీళ్ళందరినీ కూడా రేపు బుద్ధి చెప్పే రోజులు ముందున్నాయని చెప్పి చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈరోజు పార్టీ సంస్థాగతానికి సంబంధించి ఏదైతే గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారో, నియోజకవర్గానికి సంబంధించి నియోజకవర్గం, జిల్లా, రాష్ట్ర స్థాయి బాధ్యతలు కూడా ఇంకా కష్టపడి పనిచేసే వాళ్ళకి చాలా మందికి రాలేదన్నా. ఇవి దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం పూర్తయిపోయింది. మేము అనేక సందర్భాల్లో గౌరవ ఇన్ఛార్జ్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కారణం ఏదైతే మాకు తెలియదు, కానీ పార్టీ కోసం పార్టీ ఆవిర్భావం నుంచి కష్టపడ్డ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి మనం వాళ్ళకి ఒక బాధ్యత కల్పిస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంతకు రెట్టింపుగా పార్టీ కోసం పనిచేస్తారని చెప్పి చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగనన్న.